మరనాత. ఈ సంవత్సరం 10వ నెలలో ప్రవేశపెట్టిన మన రక్షకుడైన యేసు ప్రభువుకు వందనములు. 2025 అక్టోబర్ నెల 1వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఏసుక్రీస్తు ప్రభువు మనల్ని తన రక్షకునిగా ఆకర్షించుట ద్వారా సంరక్షించినాడు. విశ్వాసం మార్గం నుండి తప్పిపోకుండా ఆయన యందు భయభక్తులు కలిగి నిరంతరము కొనసాగితే మన జీవితంలో పాపమలినములను పారద్రోలి తన సిలువపై మన భారము వహించి మనలను శుద్ధీకరించి నూతనపరిచి పాతవి పెల్లగింపచేసి నూతన సృష్టిగా మార్చి మనలను పరిశుద్ధపరిచి తన ఆశీర్వాదములను మనపై కుమ్మరించువాడై ఉన్నాడు. మన జీవితాలను క్రొత్తవిగా చేసి తన బిడ్డలమైన మనపై తన సన్నిధిని తోడుగా ఉంచువాడుగా ఉన్నాడు మన త్రియేక దేవుడు. అట్టి దేవుని కృపలను మరొక నూతన నెలలో అక్టోబర్ నెలలో మనపైన ఎల్లప్పుడూ ఉంచి అన్నింటా విజయం దయచేసి ఆనందముతోనూ సంతోషగానములతోనూ నింపి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ప్రార్థన. నిరంతరము నీ కృపా కటాక్షములను మాపై కుమ్మరించుచున్న మా గొప్ప కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువా, ఈ సంవత్సరంలో 10వ నెలలో సురక్షితముగా అడుగుపెట్టించిన నీ దయాళుత్వము కొరకై కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మా క్రీస్తునాథ, గడిచిన నెలలన్నీ మాపై నీ కృపా వర్షము కుమ్మరింపచేసి పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను మాపై ఉండి శ్రమలలోను కష్టములలోను ఆపదలలోను ఇబ్బందులలోను ఇరుకులలోను అపజయములలోను అధైర్యంలోను కాపాడి సంరక్షించి మరొక నూతన నెలలోనికి అడుగుపెట్టించిన నీ కృపా వాత్సల్యతలకై మేము ఏమి ఇచ్చి నీ రుణము తీర్చగలము? ఈ నెలంతయు నీ రెక్కల చాటున మమ్మలను మరుగుపరిచి ఎట్టి శోధనలు మాకు ఎదురైనను ఆ యుద్ధంలో నీవే మా పక్షము వహించి అన్నింటా విజయం దయచేయమని వేడుకొనుచున్నాము. ఈ నెలలో పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఇంకా బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము, స్వస్థపరచుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము.
ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించుము. కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మర్చితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఈ నెలలో సురక్షితముగా తన రెక్కల చాటున మరుగుపరిచి మన జీవితములలో పాతవి కొట్టివేసి నూతన సృష్టిగా చేసి మనెల్లరను వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్ర పూచి నిన్ను స్తుతియుతును. మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్ర పూచి నిన్ను స్తుతియుతును. ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా, స్తుతియుతును నీ నామమును. ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా, స్తుతియుతును నీ నామమును. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం.